Shri Koya Yellamma తల్లి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, స్త్రీ పురుష వశీకరణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపబడను. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number 9100885095. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారి యొక్క అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఒకేసారి పెద్ద కోరికలు 6 తీరబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, తుఫాన్ లాంటి ఇక 3 పెద్ద వార్తలు కూడా వినబోతున్నారు. ఎప్పుడు చూడనటువంటి ఇక మార్పులు చేర్పులు మీ జీవితంలోకి జరగబోతున్నాయి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటువంటి మార్పులేంటి, అలాగే వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి ఎంతో ఆత్మధైర్యం, ఆత్మస్థైర్యం ఎక్కువ. ఎటువంటి కష్టాన్నైనా సరే భరిస్తూ ఇక చిరునవ్వుతో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు కానీ లేదా అవరోధాలను అస్సలు లెక్కే చేయరు. అయితే వీరి యొక్క స్నేహితులు ఎవరైతే ఉంటారో ఇక మంచి సత్సంబంధాలతో వీళ్లకు మంచి చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా వాళ్ళని గౌరవిస్తూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రం వీరికి వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశి వారి యొక్క పెద్ద పెద్ద కోరికలు ఏవైతే ఉన్నాయో కొన్ని రోజుల్నే అవి తీరబోతున్నాయి. ఆ కోరికలేంటి, అలాగే వీరికి ఎటువంటి ఇక దేవతారాధనలు ఇక మంచి శుభ ఫలితాలను పొందుకుంటాయి, అలాగే వీరి యొక్క గోచార ఫలితాలు ఇప్పుడు ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతం మీ ఆదాయానికి మంచి ప్రోత్సాహం కలుగుతుంది. మీరు చేస్తున్నటువంటి పనిలో ఇక మంచి ఆదాయంతో పాటు మంచి పేరు కూడా తెచ్చుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. మీ తోబుట్టువుల నుండి కొన్ని కొన్ని లాభాలను పొందుకునేటువంటి అవకాశం, పిల్లల విషయంలో వృద్ధి, సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు. సమాజంలో మీ హోదా మరియు గౌరవం పెరుగుతాయి. ప్రతికూల పరిస్థితులను అర్థం చేసుకోలేకపోవడం, అహంకారానికి గురవ్వడం, ఇక అబద్ధం ఆడాల్సిన రావడం ఇక కొన్నిసార్లు మీకు జరగవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర యొక్క స్వామిని ఇక తలుచుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ యొక్క ఇబ్బందులు కానీ ఆర్థిక పరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఇక పొద్దున్న సాయంత్రం హనుమాన్ చాలీసాను పఠించండి. ఆ హనుమంతుడి యొక్క ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉంటాయి. అలాగే ఎవరైతే ఇక సహోద్యోగులతో చిన్నపాటి గొడవలు, వివాదాలు ఉంటాయో వాటిని ఉత్తమంగా తప్పించుకునే ప్రయత్నాలు చేయండి. దానివల్ల మీ పై అధికారులతో చిన్నపాటి ఇబ్బందులు ఇక మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు ఉండవచ్చు. ఆర్థిక విషయాల్లో శ్రద్ధ అవసరమని మాత్రం మర్చిపోవద్దు. అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. మానసిక ఒత్తిడి, వాదనలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా మీకు గుండె మరియు పొట్ట సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు కొద్దిగా రావచ్చు. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ రోజు కూడా మీకు వ్యాయామాలకు ఇక చాలా దగ్గరగా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క రాశి వారిలో కుజవక్రం ముగియడం ద్వారా శుభ ఫలితాలను, మంచి ఆరోగ్యాన్ని త్వరలోనే పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంది.
అలాగే రియల్ ఎస్టేట్లో ఎవరైతే పెట్టుబడులు పెట్టాలని భావిస్తున్నారో ఈ సమయం మీకు ఇక మరింత అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. అంతేకాదు ఈ రాశి వారికి శారీరక మానసిక వ్యధ కలుగుతుంది. అంతేకాదు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇక మీకు పెద్దగా అయ్యి లేనిపోని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. ఫైనాన్స్ రంగ సంస్థల నుంచి తీసుకున్నటువంటి రుణములు భారమయ్యేటువంటి అవకాశం, అలాగే మీకు ఉన్నటువంటి పరిసర ప్రాంతంలో కానీ లేదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో వివాదాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని వెంటనే సర్దమణుగుకునేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోండి. ఆర్థిక పరిస్థితులకు తట్టుకోలేక ఇతరితర అప్పులు చేసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. అయితే మీ యొక్క వృత్తి వ్యాపారాలలో మిశ్రమ ఫలితాలు పొందుకుంటారు. మీ సామాజిక పరిధి గౌరవప్రదంగా విస్తరించబడుతుంది. ఇక ఆకస్మిక దూర ప్రయాణాలు ఖర్చులు తప్పవు. బంధువులు ఇంటికి పరామర్శకు వెళ్లాల్సి వస్తుంది. అలాగే మీకు సంబంధించినటువంటి పెద్ద కోరికలు ఏవైతే కోరుకున్నారో అవి ఒక్కొక్కటిగా తీరేటువంటి అవకాశం ఈ రాశి వారికి రాబోతుంది. కాబట్టి మీ యొక్క పనిలో మీరు ఏకాగ్రతను పెంచి ముందుకు వెళ్ళినట్లయితే అన్ని కోరికలు తీరడమే కాదు, మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. అలాగే హఠాత్తుగా సంభవించే పరిణామాలను ఎదుర్కోవడానికి సిద్ధమవుతారు. అన్నదమ్ములు అక్కచెల్లెళ్లతో సంబంధాలు అంతంత మాత్రంగా ఉంటాయి. మీ యొక్క స్థిరాస్తి గొడవలు కానీ లేదా మీ పెద్దవారి యొక్క ఆస్తులు మీ దగ్గరికి వచ్చేటువంటి ఇక విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు మీ యొక్క బంధుమిత్రులతో చిన్నపాటి గొడవలు ఇక కొన్ని రోజుల పాటు మీరు దూరంగా ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. మీరు చేసేటువంటి పని కోసం ఇక ముందుకు పోదండి. అలాగే సోమరితనం వీడి మీరు చేస్తున్నటువంటి పనిలో నిమగ్నమవ్వాలి. శరీర ఆరోగ్యం కాపాడుకోవాలి. అలాగే ఎవరైతే సొంత ఇంటి కల కోసం ఇక ఎదురు చూస్తున్నారో వారికి అవకాశాలు కూడా సద్వినియోగం చేసుకోవడానికి కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాలుగా రావచ్చు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఇక మీరు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకున్నటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా స్టాక్ మార్కెట్లలో ఇక ఇన్వెస్ట్ చేసేందుకు అస్సలు ఇష్టపడకూడదు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టంతో పాటు మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఒక్కసారిగా రోడ్డున పడేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. గత కొన్నేళ్లుగా పడుతున్నటువంటి పోలీస్ కేసులు కానీ పోలీస్ పరమైనటువంటి ఇబ్బందులు కానీ ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా త్వరలోనే దాని నుంచి మీరు బయటపడేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారు సహోదరులు అన్నదమ్ముల యొక్క సత్సంబంధాలను పెంచుకోవాలి. మీ మధ్య గొడవలు ఇక వేరే వ్యక్తులకు చులకనగా అయ్యి మీతో గొడవలతో పాటు మీ యొక్క సామాజిక లేదా మీ యొక్క సంబంధాలను చెడగొట్టేటువంటి ప్రయత్నాలు చేయవచ్చు. అలాగే ఈ రాశి వారికి త్వరలోనే ఓ వ్యక్తి పరిచయం వల్ల అత్యున్నత స్థానానికి వెళ్ళవచ్చు. అలాగే మరికొంతమంది మిమ్మల్ని మోసం చేయాలనే ఆలోచనతో కూడా ఉండవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆచితూచి వివరించండి. ముఖ్యంగా మీరు పెట్టుబడులు పెట్టేటువంటి విషయాల్లో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకున్న తర్వాతే ముందడుగు వేయాలనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ రెండో వారం నుంచి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు కోరిన కోరికలు కూడా త్వరలోనే తీరబోతున్నాయి. అంతటి అదృష్టాన్ని ఈ రాశి వారు పొందుకుంటున్నారనేది చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి విషయాలకు వచ్చినట్లయితే ఏ విషయంలో అయినా సరే అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు.
అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇక కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క అనారోగ్య సమస్యలు కానీ లేదా వాహనాలు నడిపేటప్పుడు వాహన ప్రమాదం గురించి కానీ 1కి 2 సార్లు ఆలోచించుకోండి. ఆర్థిక పరంగా మీకు ఇబ్బందులు ఉండకపోవచ్చు, కానీ విదేశీ వీసాలు ఇప్పుడు ఇక మీరు ట్రై చేసినట్లయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కొంత ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు అందుకున్నటువంటి అవకాశం ఉండవచ్చు. ఈ యొక్క రాశిలో ఇక పెద్ద మనుషులు అంటే ఇక పెద్దవారు ఎవరైతే ఉంటారో అధిక రక్తపోటు, ఆరోగ్య సమస్యలు, ఇక కాలత్రీమణ, తలచిన పనులు ఆలస్యం కావడం ఇటువంటివి ఇక ఇబ్బందులు గురిచేసేటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చు. ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో ఖచ్చితంగా మీరు ఇక రాహుకేతువులను ఇక దండం పెట్టుకోవడం అలాగే పూజించడం అనేది శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యగా 5గా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఇక శ్రీ లలిత సహస్రనామాన్ని పొద్దున్న సాయంత్రం పఠనం చేయడం ద్వారా కానీ లేదా వినడం ద్వారా కానీ శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారు విష్ణు సహస్రనామాన్ని స్తోత్రం వినడం, దుర్గాదేవి ఆరాధన, దక్షిణామూర్తి ధ్యాన శ్లోకములను లేదా గురు సంబంధ పారాయణములు చేయటం వలన కొంతవరకు మంచి ఫలితములు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఇక విషయాలకు వచ్చేసినట్లయితే ఇక మీకు 3 అతిపెద్ద సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. ఎవరైతే ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సంఘటనలు ఉన్నాయో ఇక మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ అనారోగ్య విషయంలో అలాగే మీరు తీసుకెళ్లేటువంటి డ్రైవింగ్ విషయంలో చిన్నపాటి ఇబ్బందులు కలగవచ్చు. మిగతాదంతా మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశివారు ఇక నల్ల నువ్వులను కానీ తెల్ల నువ్వులను కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి లేని వారికి కానీ బ్రాహ్మణోత్తములకు కానీ ఎవరికైనా ఒక 5గురికి ఈ యొక్క దానం ఇచ్చినట్లయితే మీ ఇంట శుభ ఫలితాలు పొందుకోవడమే కాదు, అత్యద్భుతమైనటువంటి ఇక ఆర్థిక లాభాన్ని కూడా పొందుకుంటారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి పెద్ద కోరికలు తీరబోతున్నాయి, ఎటువంటి ఇక వార్తలు వినబోతున్నారు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.